నలభై రెండు వేల కోట్ల పెట్టుబడులు పెడతాము అని ఓఎన్జీసీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ముందుకొచ్చింది. ప్రభుత్వం కూడా పూర్తి సహకారం అందించింది, అనుమతులు వేగంగా ఇచ్చారు. అటు ప్రభుత్వ సంపూర్ణ సహకారంతో ఓఎన్జీసీ వాళ్ళ ఉత్పత్తి తాజాగా ప్రారంభించింది. అదే విషయాన్ని స్టాక్స్ అంటే షేర్ మా స్టాక్స్ కూడా స్టాక్ మార్కెట్ కూడా తెలియజేశారు ఎక్స్చేంజీలో. అయితే నలభై రెండు వేల కోట్ల పెట్టుబడులు ఇరవై రెండు చివరి ఇరవై మూడులోనే ఇవి ప్రారంభం కావాల్సింది. మధ్యలో corona one and half year రెండు సంవత్సరాలు పోయాయి కదా, సో కాసింత లేట్ అయ్యి ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెట్టుబడులు ఇప్పుడు ఫలాలను ఇస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారికి అకౌంట్లో క్రియేట్ చేసుకునే అవకాశం. అవును, ముమ్మాటికి నిజం. జగన్ గారు సీఎం అయినప్పుడు రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఒకటిలో ఫస్ట్ ఓఎన్జీసీ వాళ్ళు ఒక బృందం వచ్చి జగన్ గారిని కలిశారు. కలిసి కేజీ డి ఫైవ్ బ్లాక్ అభివృద్ధికి మద్దతు ఇవ్వాల్సిందిగా దా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంపూర్ణ సహకారం ఉంటుంది అని చెప్పి వేగంగా అనుమతులు మంజూరు చేశారు. వాళ్ళు కూడా పనులు ప్రారంభించారు. సో అవి అప్పుడు టూ అండ్ హాఫ్ త్రీ ఇయర్స్లో అయిపోయాలి అయిపోవాలి. మధ్యలో కరోనా వచ్చి one and half year two years పాయి కదా. సో ఇప్పుడు వాస్తవ రూపంలోకి వచ్చి వాళ్ళు ఉత్పత్తి కూడా ప్రారంభించారు. తాజాగా ఉత్పత్తి కూడా ప్రారంభించారు. యాక్చువల్గా ఈ ఏడాది మన జనవరిలోనే నాలుగు చమురు బావుల నుంచి ఉత్పత్తి ప్రారంభించారు. తాజాగా ఈ కేజీ డి ఫైవ్ బ్లాక్లో క్లస్టర్ టూలోని ఐదో బావి నుంచి కూడా విజయవంతంగా చమురు వెలికి తీశాము అని వాళ్ళు తాజాగా స్టాక్ ఎక్స్చేంజీలకైతే సమాచారం తెలిపారు. అంటే ముడి చమురు వెలికి తీయడమే కాదు, దాన్ని పెట్రోలు, డీజిల్, ఇతర ఉత్పత్తులు కానీ రిఫైనరీ చేసి దాన్ని సముద్రం నుంచి తీరానికి చేరుస్తారు. సో నలభై రెండు వేల కోట్ల పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. ఆ పెట్టుబడులు అయితే వాస్తవ రూపం వచ్చి ఉత్పత్తి ప్రారంభమైంది. సో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చాలా కంపెనీలకు శ్రీకారం చుట్టారు. అవి అప్పుడే ప్రారంభమయ్యాయి. ఇవి కొన్ని మరికొన్ని ప్రారంభమవుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారికి పెద్దగా శ్రమ లేకుండానే చాలా కంపెనీలు వచ్చి తన ప్రభుత్వ హయాంలోనే పనులు ప్రా అంటే పనులు కాదు, ఉత్పత్తి ప్రారంభించబోతూ ఉన్నాయి. అవంతా కూడా వాళ్ళ అకౌంట్లో డిపాజిట్ చేసుకోవడం కోసం బ్రహ్మాండంగా రాజకీయంగా వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. బట్ రాష్ట్ర ప్రజలకైతే గత ప్రభుత్వ హయాంలో కుదిరిన అగ్రిమెంట్స్, చేసుకున్న ఒప్పందాలు ఇప్పుడు వాస్తవ రూపంలోకి వస్తూ ఉండడం సంతోషమే కదా.